ప్రతి సెకనును లెక్కగడుతూ పరిగెడుతున్నాం, కానీ ఎక్కడికి చేరుకోవాలో తెలియదు. చేతిలో ప్రపంచం ఉంది, కానీ పక్కన కూర్చున్న మనిషి మనసు తెలియదు. ఒక్కసారి ఈ యంత్రాల శబ్దాన్ని ఆపి ఆలోచించండి, మనం ఎంత దూరం వచ్చేసామో. అప్పుడు సూర్యుడు మెలకువ తెచ్చేవాడు, అలారాలు కాదు. బావి దగ్గర ఆ చల్లటి నీళ్లతో స్నానం చేస్తుంటే ఆ మట్టి వాసన, ఆ స్వచ్ఛమైన గాలి మనిషిని రోజంతా ఉత్సాహంగా ఉంచేవి. కల్తీ లేని తిండి, కపటం లేని నవ్వు, అవే మాకు అసలైన ఆస్తులు. మా ఇళ్లకు గోడలు ఉండేవి, కానీ మనుషులకు అడ్డుగోడలు ఉండేవి కావు. ఊరి రచ్చబండ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటే ఆత్మీయత పెరిగేది. ఒకరి కష్టం ఊరందరి కష్టం. అప్పుడు స్టేటస్లు లేవు, అందరూ సమానమే అన్న సౌభ్రాతృత్వం ఉండేది. ఒళ్ళు వంచి పొలంలో పని చేస్తూ ఉంటే స్వేదం చిందిన సాయంత్రానికి ఇంటికి చేరేటప్పుడు మనసులో ఒక రకమైన తృప్తి ఉండేది. ఇప్పుడు ఏసీ గదుల్లో కూర్చుని లక్షలు సంపాదిస్తున్నాం, కానీ ఆనాడు పచ్చని చెట్టు కింద చద్ది అన్నం తిన్నప్పుడు కలిగిన ఆ హాయి ఇప్పుడు దొరకడం లేదు. రాత్రిపూట ఆ లాంతరు వెలుగులో అమ్మమ్మ చెప్పే కథలు వింటూ పెరిగాం. కరెంటు లేకపోయినా కంటి నిండా నిద్ర ఉండేది. ప్రపంచంతో సంబంధం తెగిపోయినా ప్రాణంతో ఉన్న మనుషుల మధ్య వెచ్చని అనుబంధం ఉండేది. కాలం వెనక్కి వెళ్ళదు, మనము ఆగలేం. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం కోల్పోయిన ఆత్మీయతలు ఎన్నో కనిపిస్తాయి. వందేళ్ల నాటి ఆ స్వచ్ఛమైన రోజులు మళ్ళీ రావు, కానీ ఆనాటి మానవత్వాన్ని మాత్రం నేటికి మనం కాపాడుకోవచ్చు. ఆలోచించండి.